Hi, welcome to Radhika Rangavalli. వాళ్ళందరూ ఎట్లున్నారు? వాళ్ళు మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇదైతే ఇంకా పెద్ద బాబు birthday వ్లాగ్ అనమాట. లేట్ అయిపోయింది చాలా, ఎందుకంటే ఇంకా అవి ఒకటేనికొకటి పెట్టాలనేసి అట్లా అప్లోడ్ చేసిన. ఇది తెలుసు కదా మీకు. ఇంకా సేమ్ అక్క కొడుకు యూఎస్ వెళ్ళే రోజే మా పెద్ద బాబు birthday అనమాట. ఇంకా చూసేయండి ఈ వ్లాగ్ అయితే. ఇంకా ఎట్లున్నదో అట్లనే పెట్టేసిన. వాయిస్ ఓవర్ కూడా, అంటే సారీ, వాయిస్ ఓవర్ ఏం ఇవ్వలేదు, ఇంకా వాయిస్ అక్కడ ఉన్నదే ఇచ్చేసిన అనమాట. ఇదైతే కేక్ అనమాట. అదే నేను చెప్పాను కదా, కేక్ వెళ్తూ వెళ్తూనే ఆర్డర్ చేసామని మిడ్లాండ్లో. చూసేయండి. ఇంకా
బావ కూడా ఇప్పుడే వచ్చిండ్రా.
ఎవరు ఉన్నారా ఇంకా వచ్చిన పిల్లలు? ఎందుకురా వాళ్ళు రారంట.
తమ్ముడు అండ్ మనీషా అప్పుడే జస్ట్ అప్పుడే వచ్చారు.
బంటి తర్వాత మళ్ళా భార్గవాడే.
ఫోన్ చేసిండా వాడు మళ్ళీ పైకి పైకి ఎక్కినాక?
అన్న ఆఫీస్ కానీ
నాకు పని ఉన్నదే,
నాది బ్యాగ్ నాకు అప్పచెప్పి ఇంకొకటి చేస్తాను.
ఇంకొకటి చేయాలి. నాది చేసుకోకుండా మళ్ళీ చేయలే. అదే birthday
ప్రాబ్లం అర్థం చేసుకో వదినే.
పోసారా నువ్వు కూడా అయిపోయింది కదా.
వీడు birthday మొన్న అయింది కాదురా.
అదే వాని birthday అనుకుంటా.
వాడికి నిద్ర వస్తుంది, క్రికెట్ పోతే లేచిండు కదా పొద్దున్నే.
పొద్దున్న లేచింది కదా.
కేక్ తింటే
ఉన్నాయా వైట్ ఫ్లవర్స్?
అది అండ ముట్టియండి కొవ్వొత్తి.
కేక్ మీద కొట్టద్దు ఇది.
ఒక ఫోటో తీరా.
మీరు రెడీ కాలేదు, రెడీ కాలేదు.
నీ ఫోన్లో వస్తలేవురా.
నా దాంట్లో ఎక్కుతలేవు,
వస్తానేవో.
ఫోటోస్ నచ్చేటప్పుడు పంపిస్తే రెండే వచ్చినాయి.
ఫొటోస్ డిలే అవుతుంది. మామయ్య
ఉన్నాడు.
కూర్చో నాన్న, చిత్ కూర్చో. నిద్ర వస్తానే, అందరికి నిద్రలు వస్తానే.
రండి రండి రండి.
వాళ్ళు ఉంటారు, వాళ్ళు కానీ పని చేస్తారు.
ఒకసారి కట్ చేసి వస్తుందా?
చోటు పాయింట్ వేసుకోకపోయినా నువ్వు కూడా మంచిగా.
స్టార్ట్ చేసినావరా?
పిన్ని నువ్వు కూడా లేచి ఉంది కదా ఇక్కడ నిలబడు, కనబడుతుంటుంది వీడియోలో.
అశోక్, నీ దాంట్లోకి ఇట్లా వీడియో తీరా.
బండి రా
నా ఫోన్లో వద్దు, నీ ఫోన్లో క్లారిటీ వస్తుందా? పిన్ని ఒకసారి నీ ఫోన్ తీయవా?
ఇటు దగ్గర రండి.
ఇట్లా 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 అశోక్.
పైకి పెడితే బాగుంటుంది కదా కేక్.
సరే,
ఇంకా లేదా హైట్?
ఎప్పటికి ఇదే అవుతుంది.
చోటు ఇటు రావడం
దగ్గర చోటు దగ్గర
అంటే
ఇక్కడ.
ఒక ఫోటో తీసి.
ఒక ఫోటో.
హ్యాపీ birthday to you.
అరే
ఇది ముట్టిలే.
అది ముట్టియద్దానే, అగ్గిపెట్టలేదా?
ఫ్యాన్ బంద్ చేయవే రాధిక.
అటు సైడ్ ఎందుకు ఫ్యాన్?
ఫ్యాన్ పని చేయాలా?
ఆహా, ఈ ముట్టించినప్పుడు అగ్గిపుల్ల.
ఆహా, అటు సైడ్ ఉంది.
ఫ్యాన్ బంద్
ఆ.
డౌన్ చేయి, నెంబర్ డౌన్ చేయి.
పైంది బాబు.
లైట్.
అదే
ఇప్పుడు షార్ట్ వీడియో తీయాలి.
బూమరింగ్ ఉంటుంది కదా, ఉందా మీ దాంట్లో? బూమరింగ్ ఇట్లా కేక్ కట్ చేసిన ఇట్లా
వంటిగానికైతే అన్నీ తెలుసు.
వీడియో రెడీగా ఉంది.
రేపు అయితే
ఇట్లా ఇట్లా అట్లా అవుతుంది. కాలిందా?
కన్ను నలుగుతాయి.
ఇట్లా పక్కకు ఉన్నా అది ఇంకా అంటుకుంటలేదు అని ఇట్లా తగ్గిస్తుంది.
ఓకే, కమాన్.
కొంచెం చిన్న పీస్ కట్ చేయి.
స్ట్రైట్గా
పీస్ కట్ చేయి చిన్న.
కూర్చొని లేకపోతే
కూర్చోరా.
కూర్చోరా.
ఇవన్నీ తినే పడ్డాయిరా.
చూడండి, ఇటు చూడు.
తినిపియనా?
నవ్వు రాధిక. ఒక కనుక ఒకటి పెట్టినవే వీళ్ళందరూ పెట్టి
పట్టుకొని ఉండే అట్లా. సరే.
ప్రస్తుతానికి అయితే వంద అయిపోతే అలా మంచిగా బట్టి అంటే
బట్టి రేపు పోతే రేపు ఉంటే
కిసులు పడి కూడా
మూడో తారీఖు
ఒకటి ఇక ఫోటో తీస్తే ఇక అందరు వస్తారు.
అన్న
ఒక్క ఫోటో తీయ. ఏం కాదు, రాని, రాని మా.
అందరు పెట్టండి అట్లా, మీరు కూర్చోండి.
చూడు చోటు.
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి.
చోటు ఇటు చూడు.
అది తెలుసు.
చూడండి, ఇటే చూడండి.
ఈడ క్లాత్ పెట్టపోయింది.
ఇటే చూడండి.
పెట్టండి.
ఫోటోకి వెళ్ళి చూడండి.
పెట్టండి.
మరి నవ్వులే.
బావ ఇటు చూడు.
ఏ చిన్న నవ్వు.
మామ ఇటు చూడండి. మామ ఇటు చూడండి.
కాదండి.
గల్ల మంచిగా అనుకో అన్న.
ఆ టవల్ ఒక్కసారి ఇటు చూడండి, ఇటే చూడండి ఫోటోకి. ఇటు చూడు బావ మామయ్య. రైట్.
ఏంది ఇక అక్షంతలు.
బాబాయ్ పోయినా?
ఓకే.
పట్టండి, అట్లా పట్టండి. ఇట్లా వేసి పట్టండి. ఏమన్నా వేసి పట్టు, చేపట్టు పైన పైన ఎత్తున చేపట్టు.
ఫోటో తీస్తా. నా దాంట్లో వస్తలేదు ఎందుకో. వస్తుందా?
చూడు, ట్రై చేయి.
దమండి. ఒకళ్ళు అమెరికా పంపించిన, ఒకళ్ళు నడుపుకున్నాడు
మీ తాతలు ఇద్దరు
కాదా అంటే ఒకళ్ళు అమెరికా పంపించి ఇవాళ birthday.
కొంచెం సేపు.
అంతే.
వీడియో తీస్తాను. రమేష్ తీస్తారా? నువ్వు కూర్చో, కూర్చో.
లేదక్క, తీస్తా.
కూర్చో, కూర్చో. ఈయనకెందుకే? ఈయనకి ఈయన.
ఓకే
తాతయ్య ఏ బా నాయుడు తాత ఒక్కడే పోతాడు, బన్నీ గాడు పోతాడు చూడు, మావయ్య ఒక్కడే పోతాడు. సేమ్ హైట్ ఉన్నారా?
బంటి గాడు
కూడా సేమ్ హైట్ ఉండు.
నువ్వు పోతారా?
వీళ్ళు పోలే భార్గవ్.
అరే మీరు కేక్ పెట్టలే
అరే ఫోటో తీయండి రా. అశోక్ అన్న ఫోటో తీయన్న.
అమ్మ తాత కూడా పెట్టలే.
బ్లెస్సింగ్స్ తీసుకోవాలా?
రాదు క్లాత్ అలాకెళ్ళి.
నాయుడు తాతయ్య తీసుకోలే.
పద్మ కవర్ పద్మ
అంటే అట్లా పెడతాడట వాడు.
పద్మ అది తీ కవర్ తీసి పెట్టు. ఇల్లు ఇల్లు పైకి
ఇట్లా వంగినావు, ఇందాక వంగినావు.
పైకి కాదు తీసి పెట్టరాదు.
పట్టుకొని కూర్చో.
నిన్న డ్రెస్ తీసుకున్నా
అట్లా
బంటి గారు కూడా ఇచ్చారా? సేమ్ కలర్ తీసుకున్నారు. బంటి గారు కూడా సేమ్ తీసుకున్నాడు.
ఆయన పెట్టిల్లా మరి?
అందరి బ్లెస్సింగ్స్ తీసుకో. నేను చెక్ చేసి పెడతా. అక్క అయితే మంచిగా
దిష్టి తగిలింది కదా నీకు, దిష్టి కూడా పోవాలి కవర్.
ఈ ఫోన్ చూడు. ఇది
కరెక్ట్.
రాస్తాంద్రా అమ్మమ్మ. అమ్మ అత్తమ్మకు రాయడానికే వచ్చింది. మంచి పని అయింది అత్త. నోట్లో పెడతాండు, నోట్లో పెడతా అంది. అన్న చెల్లెల అనుబంధం పాట వేయాలి.
మళ్ళా మంచిగా వస్తానే ఇలా
ఇలా ఇగో మా ఈయన దాంట్లో మంచిగా కానీ ఉండట్లేవు వీడియోస్.
ఇది బాగా వస్తుంది ఫోటోలు,
ఎందుకు
వీడియోస్ తీస్తాను ఎందుకే?
మనిషితో పెట్టకు నాన్న. ఏందిరా? వద్దు వద్దు
తీసుకో.
ఏది ఫోటోనా వీడియోనా? ఇది
ఫోటోది, ఫోటోనే.
ఇది ఈ ఫోన్ ఏది వీడియోనా ఫోటో?
మనిషి కూర్చోనా దాని మీద.
ఇటు చూడండి ఒక్క నిమిషం.
ఏం లేదు, తప్పేం లేదు, లేదు.
ఇది ఇంకేముండదు.
ఒక ఫోటో తీనండి.
మనీషా, మీరు మమ్మల్ని అందరినీ ఒక ఫోటో.
చూసారా వీడియో ఎలా అనిపించింది? సో చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి మా వారికి ఏమైంది అనేది. ఎందుకంటే ఈ టైటిల్ తమ్నేల్ చూసి కామెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు, ఎవరు పూర్తిగా చూడట్లేరు వీడియో. నేను అందుకే చెప్పట్లేను వీడియోలో. సో ఇక్కడైతే మా పెద్ద బాబు ఇంకా పిల్లల్ని ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు అనమాట. ఇంకా హోటల్కి బయటికి వెళ్ళారు డిన్నర్కి. ఇంకా ఆ రోజు ఎవరిని పిలవలేదు కదా ఫ్రెండ్స్ని అన్నట్టు, ఇంకా నెక్స్ట్ డే ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు అనమాట. Thank you for watching.